శ్రీకాకుళం జిల్లాలో బైక్ల చోరీ కేసులో ముగ్గురు నిందితులను అరెస్ట్ చేసినట్లు జిల్లా అడిషనల్ ఎస్పీ శ్రీనివాసరావు తెలిపారు. ఆమదాల వలస నుంచి శ్రీకాకుళం వైపు రెండు రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ పై వస్తున్న ముగ్గురిని దూసి జంక్షన్ వద్ద పోలీసులు అదుపులోకి తీసుకున్నారన్నారు. విచారణ తర్వాత వారి వద్ద నుంచి ఏడు వాహనాలు స్వాధీనం చేసుకోవడం జరిగిందన్నారు. ఇతనిపై సస్పెక్ట్ షీట్ కూడా ఉందని, పార్వతీపురం కలెక్టర్ పీడీ యాక్ట్ కూడా అమలు చేశారన్నారు. చిట్టి సంతోష్ కొత్తూరు పట్టణంలో సెకండ్ హ్యాండ్ బైక్ షోరూం నిర్వహిస్తున్నాడని, ముగ్గురు దొంగతనం చేసిన బైక్ నంబర్ల ప్లేట్లు మార్చి విక్రయిస్తున్నారని ఆయన తెలిపారు.
కలిసి ఆమదాల వలస నుంచి శ్రీకాకుళం వస్తుండగా దూసి జంక్షన్ దగ్గర వెహికల్స్ వెరిఫికేషన్ చేస్తుండగా రెండు మోటార్ అంటే ఎన్ఫీల్డ్ మోటార్ సైకిల్స్ అనుమానం మీద వెరిఫై చేస్తే వాటి రికార్డ్స్ కానీ నేమ్ ప్లేట్స్ కానీ ఏమి లేకుండా డ్రైవ్ చేసుకొని వస్తుండగా ఆ ఇంట్రాగేషన్లో అవి దొ దొంగిలించబడిన మోటార్ సైకిల్ అని తేలింది. ఆ ముద్దాయిలు వెరిఫై చేస్తే వాళ్ళ పేర్లు దండు రిషివర్ధను ఏ వన్, రాయపల్లి వినోద్, సిట్టి సంతోష్, వీళ్ళ ముగ్గురు ఒక బండి మీద ఇద్దరు, ఒక బండి మీద ఒకరు ఉన్నారు. అవి వెరిఫై చేస్తే అవి దొంగ బళ్ళు, దొంగిలించబడిన బళ్ళు అని తేలేవి. అందులో దండు రిషివర్ధన్ అన్న అతనికి అంతకుముందు వైజాగ్ సిటీలో ఒక మర్డర్ కేసు ఉంది. అలాగే వినోద్కి ఎనిమిది కేసులు ఉన్నాయి సాలూరులో. అందులో పీడీ యాక్ట్ కూడా ఉంది. ఈ పీడీ యాక్ట్లో సెంట్రల్ జైల్లో ఉండేటప్పుడు ఈ రిషివర్ధన్ అన్నాడు మర్డర్ కేసులో ముద్దాయి. వీళ్ళిద్దరికీ పరిచయం అక్కడ జరిగి అప్పటి నుంచి మొత్తము వీళ్ళు అఫెన్సులు చేస్తున్నారు. మొత్తంగా వీళ్ళు రూరల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఐదు royal bullet vehicles, Amadalavalasa police station లిమిట్స్లో రెండు రాయల్ బుల్లెట్ రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్స్, మొత్తం ఏడు బళ్ళు దొంగిలించారు. ఆ ఏడు బళ్ళు రికవరీ చేయడం అనేది జరిగింది. సో ఈ ఈ ఎఫర్ట్స్ మన శ్రీకాకుళం డిఎస్పి గారు అయినటువంటి వివేకానంద గారి ఆధ్వర్యంలో సూపర్వైజన్లో రూరల్ సిఐ గారు పైడిపు నాయుడు గారి ఆధ్వర్యంలో ఎస్ఐ గారు మరియు బాబురావు, నారాయణరావు, సురేష్, హెడ్ కానిస్టేబుల్ మరియు కృష్ణమూర్తి వీళ్ళందరూ కూడా ఈ దాంట్లో పార్టిసిపేట్ చేశారు.
ఓయ్.
వీళ్ళందరికీ ఎస్పీ గారు అభినందించారు. ఇవి తర్వాత వాళ్ళకి అప్రిసియేషన్ లెటర్స్ కూడా ఎస్పీ గారు ఇస్తామని అని అన్నారు.
సార్, ఈ అఫెన్స్ చేసి అమ్మడం, సేల్ చేయడం ఏముంటుందా వీళ్ళు అఫెన్స్?